సర్వకృపానిధివే, సంపదల ఘనివి. స్త్రీలు పురుషులు ఇదే పిలుపు, స్త్రీలు పురుషులు ఇదే పిలుపు. నేను బ్రతికున్నాను, నేను బ్రతికున్నాను. యేసు రక్తంలో పాపాలు కడుక్కొని ఒక క్రొత్త జీవితం మొదలు పెట్టాలంటే రా. నిత్య జీవానికి వారసత్వం సంపాదించుకోవాలంటే రా. ఇంతకాలం నీ ఇష్టం వచ్చినట్టు బతికిన బతుకు చాలు. ఇంతకాలం లోకంలో పాపంలో బతికిన బతుకు చాలు. ఇకనైనా దేవుని వైపు మళ్ళీ. సర్వకృపానిధివే, సంపదల ఘనివి, సర్వకృపానిధివే, సంపదల ఘనివి, సకలము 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 చేయగల నీ వైపేనా కన్నులెత్తి చూచెదా. సకలము చేయగల నీ వైపేనా కన్నులెత్తి చూచెదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులెత్తుదునా, కొండల వైపు నా కన్నులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. బలవంతుడైన దేవుణ్ణి నీవు సొంతం చేసుకోవాలనుకుంటే, ఆ దేవునికి, అనంత జ్ఞానైన ఆ దేవునికి సొంతం కావాలి అనుకుంటే ఇదే టైం. అప్పచెప్పుకొని జీవితాన్ని యేసు చేతికి వదిలిపెట్టు. పా ఆ పాత పాప జీవితం, నూతన జన్మ అనుభవంలోకి రా, క్రొత్త సృష్టి. నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను కొండపై యేసయ్యా నీదు ముఖము చూచుచూ పరవశించి పాడేదా. యేసయ్యా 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 యేసయ్యా, నీదు ముఖము చూచుచూ పరవశించి పాడేదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులెత్తుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. కలవరపడినే
కొండల వైపు నా కన్నులెత్తుదునా, కొండల వైపు
కొండలాంటి సమస్యల వైపు నా కళ్ళెత్తను,
కొదువతో నేను
వాటికంటే మించినటువంటి నీ వైపు నా కళ్ళెత్తుతా.
కొదువతో నేను కుమిలెదనా.
కొండల్లాంటి వ్యక్తుల వైపు నేను నా కళ్ళెత్తను,
నీవు నాకుండగా
కొండల్లాంటి వ్యక్తుల్ని నేను నమ్మను,
నీవే నా అండగా,
కొండల్లాంటి పరిస్థితులను నేను నమ్మను, కొండల్లాంటి ఐశ్వర్యాలను నేను నమ్మను.
నీవు నా నీవే
నా కొండ, నా కోట, నా ఐశ్వర్యం, నా దేవుడు, నా దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా,
యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా,
యేసయ్యా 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 యేసయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి ఆరాధనా.
Praise the Lord, praise the Lord. గుర్తుపెట్టుకో, ఫైనల్గా చెప్తున్నా, ఎలీషా లాంటి పట్టు దేవుని విషయంలో కలిగి ఉంటే ఇంకా దేని గురించి కూడా దడా ఆయాసాలు ఉండవు.
హల్లెలూయా.
అలాంటి మెట్టు, ఆ విధమైన పట్టు దేవునితో ఉండాలి.
హల్లెలూయా.
భక్తుడండి, భక్తుడు. ఏం చూసుకొని వీడికి ఇంత గుండె ధైర్యం అంటాడు ఒకడు. ఏం చూసుకొని ఏందిరా? అధికారాన్ని చూసుకొని, మనుషులను చూసుకొని, ఏది ఆయన మట్టి బొమ్మల్లో అని ఊతే తిరుగుతున్న మనుషులను చూసుకొని, ఆయన మట్టిలో నుంచి పుట్టించిన ఐశ్వర్యాన్ని చూసుకొని, అధికారాన్ని చూసుకొని, ఈ అల్పమైన వాటిని చూసుకుని నువ్వు ఎంత మిడిసిపడితే, ఇంత మొత్తాన్ని చేసిన చూసి నేను ఎంత మిడిసిపడాలరా?